హాయ్, హలో, నమస్తే వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది అయాన్ష్ అన్నప్రసన్నం photoshoot. అన్నప్రసన్నం ఆల్రెడీ ఫైవ్ మంత్స్లో చేసాము, కానీ ఏది టచ్ చేస్తాడో అని తెలుసుకోవడానికి లెవెన్ మంత్స్కి ఒకసారి మంచిగా పాకుతాడు కదా ఇప్పుడు అని ఇది చేస్తున్నాం. ఇంకా అన్నీ అరేంజ్ చేసాం, గోల్డ్, అన్నం, బుక్, పెన్, మనీ, ఇంకా కత్తి, ఇవన్నీ అరేంజ్ చేసాం. ఫస్ట్ మాత్రం అయాన్ష్ బుక్ పెన్నే పట్టుకున్నాడు. భగవద్గీత పెట్టాలి, బట్ మేము మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాం, సో భగవద్గీత ఇంట్లో లేదు అని బుక్ పెన్ దేవుందే కదా అని బుక్ పెన్ పెట్టాం. ఫస్ట్ వాడు బుక్ పెన్నే పట్టుకున్నాడు, మంచిగా దాన్ని వివరించి మంచిగా చూస్తున్నాడు డీప్గా. ఇంకా సరే పట్టుకున్నాడు కదా అని అనుకొని మళ్ళీ ఒకసారి ఒక గేమ్ లాగా కూడా ఉంటుంది ఆడుకోనిలే అనుకొని మళ్ళీ అలానే ట్రై చేసాం. మళ్ళీ ఏది టచ్ చేస్తాడు అని మనీ టచ్ చేశాడు. ఇంకా అన్నీ అన్నీ ముట్టుకున్నాడు, అంటే అన్నీ అట్రాక్ట్ అయ్యి అన్నీ ముట్టుకున్నాడు. మళ్ళీ లాస్ట్కి లాస్ట్కి బుక్ పెన్నే పట్టుకుంటున్నాడు. అన్నంని చూడండి, ఇప్పుడు గోల్డ్ని తీసి అన్నం లేచి మంచిగా ఆడతాడు. మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ అరేంజ్ చేసినాం. వాడి ఇంట్రెస్ట్ ఏందో లాస్ట్ ఫైనల్కి చూద్దామని చూస్తే అన్నీ ఒకసారి ట్రై చేస్తూ మొత్తం డెకరేషన్ని కూడా చెడగొడుతున్నాడు. ఇప్పుడు ఎట్ లాస్ట్కి కత్తిని కూడా పట్టుకున్నాడు. సో దీన్ని బట్టి చూస్తే Ayansh is interested in everything అని అర్థమైంది. ఇంకా అయాన్ష్కి గుండు చేయిస్తామని ఆ రోజు గర్ల్ లాగా కూడా రెడీ చేద్దామని గర్ల్ లాగా కూడా రెడీ చేసాం. అయాన్ష్ యాజ్ అయాన్షి, ఏ క్యూటీ, బాగున్నాడు కదా అయాన్ష్. వాడు ఫోటో దిగాలంటే వాళ్ళ చేతిలో ఏదో ఒకటి ఉండాలి. సో వాళ్ళ అన్నయ్య టాయ్ స్పైడర్ మ్యాన్ ఇచ్చాం, మంచిగా ఆడుకున్నాడు. ఇంకా యాపిల్ కూడా స్కూల్ నుండి రాగానే రెడీ చేసాం. సో ఇద్దరు కలిసి ఫొటోస్ దిగారు.
ఎంత సతాయిస్తాడో ఫొటోస్ దిగడానికి అనుకున్నాను, బట్ మంచిగా స్టిల్స్ ఇచ్చాడు స్మైల్ ఇస్తూ. చాలా హ్యాపీగా అనిపించింది. ఫొటోస్ మాత్రం బాగా వచ్చాయి. Thank you for watching. Please like, share, comment and subscribe to my channel Yodhanshayansh vlogs.